సో ఈ పెట్ట <clears throat> Vizag వెళ్తుందండి. చిలకముక్కులోకి వస్తుంది క్రాస్, కొద్దిగా మురికి మురికిగా ఉంది, కానీ సేతువ పెట్ట ఇది. సో ఇది సింగిల్గా వెళుతుంది, అంటే అంత పెద్ద బాక్స్ అనవసరం దీనికి, కానీ వేరే ఆప్షన్ లేదు ఇంకా. ఇది మన AK Aseel Nellore, Andhra Pradesh Nellore జిల్లా నెల్లూరు నుంచి ఉన్నాం మనం. సో నెల్లూరు నుంచి పక్కన పల్లె, ఇక్కడ నుంచి మనకు వైజాగ్కి వెళ్తుంది. ఇది బస్ ద్వారా వెళ్తుంది అనమాట. సో కింద ఉండేది ట్రైన్కి వెళ్తుంది అనమాట. సో ఇది ఈ పెట్ట వచ్చేసి వైజాగ్కి బస్ ద్వారా వెళ్తుంది. సో 5 గంటలకి ఇలా ఏంటంటే మనం మీరు మా వీడియోలు చూసి మీకు ఏదైనా నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి పంపించిన తర్వాత దానికి సంబంధించిన టోకెన్ అమౌంట్ అంతా చెప్పేస్తాం. సో ఈ పెట్ట వచ్చేసి 3500 పెట్ట. సో దానికి అడ్వాన్స్ అమౌంట్ ఇంత అనేసి చెప్పేసి దాని టోటల్ అమౌంట్ రాసేస్తాం. మీరు అమౌంట్ పంపించిన తర్వాత సాయంత్రానికి బండికి వేసి పంపించేస్తాం మీ ఊరికి ట్రైన్ బస్సు ఉందంటే. సో నార్త్ ఇండియాకు, నాగ్పూర్కు, ఒరిస్సా దాకా పంపించున్నాం. అలాగే ఇది వైజాగ్ వెళ్తుంది, శ్రీకాకుళం అంతా పంపించేస్తున్నాం చాలా వరకు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మీరు వీడియోలు చూసినప్పుడు ఏంటంటే మన ఛానల్లో ప్రతి సోమవారం రోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. AK ఆసిల్లో వస్తుంది, అలాగే MR king, mister king YouTube ఛానల్లో వస్తాయి, అలాగే ALIKHAN ASEEL FARM ఛానల్లో వీటికి సంబంధించిన వీడియోస్ వస్తాయి. ఈ ఛానల్లో వరకు మన దగ్గర నుంచి కొన్న వాళ్లకు ఎలా పంపిస్తున్నాం, ఏం పంపిస్తున్నాం, ఏవేవి వెళ్ళిపోయినాయి, ఇలాంటివి మాత్రమే వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఓన్లీ ఈ ఫామ్కి సంబంధించిన AK Aseel అన్న ఫామ్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే వస్తూ ఉంటాయి. సో ఈ పెట్ట ప్రస్తుతానికి వైజాగ్కి వెళ్తూ ఉందన్నమాట. సో Transport ఛార్జెస్ మొత్తం పంపించేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇంకొక గంటలో <clears throat> 7:45కేమో బస్సు ఉంది, 5:45కి బస్సు ఉంది. లేట్ అయిపోయింది మాకు ఈరోజు, తొందరగా వెళ్ళాలా. సో ప్రతి సోమవారం రోజు పుంజులు వస్తూ ఉంటాయి, పుంజులు పెట్టలు అందుబాటులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మీకు వాట్సాప్లో ఫొటోస్ వీడియోస్ పంపిస్తాం. అలాగే ఇన్స్టాగ్రామ్ AK Aseel అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో పుంజులు ఎలా ఎగురుతున్నాయి, ఏమున్నాయి, వాటికి సంబంధించినట్టు వస్తాయి. అవన్నీ యూట్యూబ్లో పెట్టలేము. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉంది ఈ AK Aseel FARM అనేసి, నెల్లూరు పక్క నుంచి దగ్గరేనమాట. సో వైజాగ్ అని Transport పంపిస్తాం. ఈ వీడియోసే వస్తూ ఉంటాయి దీంట్లో ఎక్కువగా. ఇంకా పెట్టలు లేవు, చిన్న ధరలో ఉన్నాయి, ఉంటే పంపిస్తాను మీకు.